పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి, గరళా కంఠుడా ఆదియోగి, ఘనశులదారుడా ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నీ పాద ధూళిలో నరాలిన విభూదిని తను వెల్ల పూసుకున్న నీకు దాసోహమై, దిగంబర జగంబులోని సాటి ఎవరురా, అహంబున విడనాడినాను రాని సేవలో ఆదియోగి, అరుణాచల శివాదియోగి, గౌరీ శంకరాదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.
త్రికాల రుద్రాయ హర వీరభద్రాయ శంభో హర హర మహదేవ హర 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 మహదేవ.
సకల చరాచరాలలోన చలనమైన ఓ గౌరీ సమేత ఉమాపతి నీవు మూలమై.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు ఈరన్న గుట్టకు వచ్చి దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ రెండు వందల గల చరిత్ర ఉన్నటువంటి ఈరన్న దేవుని దర్శనం చేసుకుంటే అందరి భక్తులకు మంచి జరగాలని చెప్పి నేను ఇక్కడ దర్శనానికి వచ్చాను. అలాగే మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ప్రతి ఒక్క శివభక్తులకు నా యొక్క శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ గోల్నాకాలోని వీరన్న గుట్టలో గుట్టలో ఉన్న శివాలయానికి దర్శనానికి వచ్చామండి. ఇక్కడ ఎక్కడ చూసినా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు. అలాగే ఇది అర్ధనారీశ్వరుడు అన్నట్టుగానే ఈరోజు హాఫ్ డే ఉమెన్స్ కి కేటాయించి వాళ్ళ ఉమెన్స్ డే కూడా ఉంది. సో అందరూ ఉమెన్స్ కి happy women's day. And Amberpet నియోజకవర్గ ప్రజలకి, మా కాచిగూడ డివిజన్ ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అలాగే మా మహిళలందరికీ ఉమెన్స్ డే ఉమెన్స్ డే. ఈరోజు మా గోల్నాక డివిజన్లో వీరన్నగుట్టలో శివ శివుని దర్శనం జరగడం జరిగింది. ఈ శివరాత్రి నుంచి అందరి అందరికీ చాలా మంచి జరగాలి, వాళ్ళ కోరుకున్న కోరికలన్నీ జరగాలని కోరుకుంటున్నాను.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు అంబర్పేట నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు శివరాత్రి సందర్భంగా మా గోల్నాక డివిజన్లోని లాల్బాగ్ శివాలయంలో ఎన్నో సంవత్సరాల పురాతనమైనటువంటి టెంపుల్లో ఈరోజు దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. భక్తులు కోరిన కోరికలన్నీ నెరవేర్చి ఆయుర ఆరోగ్యంగా చూడాలని ఆ శివుణ్ణి కోరుకుంటూ గోల్నాక ప్రజలకు ఎప్పుడూ ధైర్యంగా ఉండాలని, డివిజన్ అభివృద్ధికి దేవుడు దేవుడు ఎప్పుడైనా మా డివిజన్ మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మా డివిజన్ ప్రజలందరినీ మరియు కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ కాపాడాలని దేవుని కోరుతున్నాను.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా శిబిరన్న గుట్టకు వచ్చేసిన అందరికీ మా యొక్క శుభాకాంక్షలు. వీరన్న గుట్ట కమిటీ మెంబర్స్ అందరం కలిసి చేస్తాము.
మహాశివాలయం చేసిన నాయకులందరికీ మరియు భక్తులందరికీ, మాతృమూర్తులకు, సోదర సోదరి అందరికీ నా శివరాత్రి శుభాకాంక్షలు.
రోజు శివరాత్రి సందర్భంగా వీరన్న గుట్టలోని గోవింద్ నగర్ పురాతనమైన శివాలయము. ఈ శివాలయంలో మన నాయకులు కూడా కొందరు అభివృద్ధి చేశారు. దీనికి పేరెందుకు కానీ అభివృద్ధి చేశారు. నాయకుల సహకారంతో ఇంతవరకు వచ్చింది. పేరు చెప్పదలుచుకోలే కానీ నాయకుల సహకారం ఉంది. దీనికి మేము ఈ కమిటీ తరఫు నుంచి అందరికీ నాయకులకు, వచ్చిన వాళ్ళకు, ఆ పార్టీలకు అతీతంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈరోజు మనం లాల్బాగ్ శివాలయంలో టెంపుల్కి వీరన్నగుట్ట శివాలయంలో మనకి ఇక్కడ వసతులు కొంచెం వాష్రూమ్స్ కానీ అవన్నీ సరిగా లేవని కమిటీ పెద్దలు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో కూడా కాళ్ళు కడుక్కోవడానికి కానీ వసతులు లేవంటే ఇమ్మీడియట్గా నాకు తెలిపిన వెంటనే మన వాటర్ ట్యాంక్ వేపించి అక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా మేము మా కార్పొరేటర్ దూసరి లవణ్య శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వాటర్ ట్యాంక్ కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది గతంలో. అదేవిధంగా ఇప్పుడు ఈ కమిటీ సభ్యులు ఈరోజు మనకు వాష్రూమ్ల గురించి మన దృష్టికి తీసుకురావడం జరిగింది.
మళ్ళీ
అందరు అతి తొందరలోనే ఈ ఇక్కడ వచ్చే భక్తుల కోసం వసతులు కల్పించేందుకు కార్పొరేటర్ లవణ శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వసతుల కోసం కమిటీ నిర్ణయించిన ప్రకారం ఆ వాష్రూమ్లని మేము ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా, ఏదైనా సరే టెంపుల్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇంకా ఏ సమస్యలు వచ్చినా ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం, అభివృద్ధి కోసం పోరాడతాం. హండ్రెడ్ పర్సెంట్ మహాశివరాత్రి సందర్భంగా చెప్తున్నా. వాష్రూమ్ల గురించి కూడా కమిటీ సభ్యులు కోఆపరేట్ చేస్తే with in one two months లో కంప్లీట్ చేసుకుందాం. మెయిన్ కమిటీ సభ్యులు ఒకసారి నాకు విజిట్ చేస్తే తప్పకుండా మనం వన్ టూ డేస్ తర్వాత కూర్చొని నిర్ణయం చేసుకుందాం. Thank you.